హలో అండి, welcome to our channel. ఈ రోజు మనం మేక దబ్బ కర్రీని అంటే lungs కర్రీని వండబోతున్నాం. ఇది హెల్త్ కి అయితే చాలా చాలా మంచిది. ఎలాంటి నీచు వాసన లేకుండా మంచి గ్రేవీతో టేస్టీ టేస్టీగా బిర్యానీలో గాని పులావ్లో గాని సైడ్ డిష్ గా తీసుకుంటే, లేదు అంటే రైస్ లో గాని చపాతీలో గాని ఎందులోకైనా బాగుంటుంది. మా ఆంధ్ర స్టైల్ మేక దబ్బ కర్రీని ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చు. దబ్బను తీసుకొచ్చుకుని బాగా క్లీన్ చేసుకుని దానిపైన ఉన్న పొరను కూడా క్లీన్ చేసేసి ముక్కలుగా కట్ చేసుకుని గ్యాస్ మీద కొన్ని నీళ్లు పోసి అందులోనే కొద్దిగా పసుపు ఉప్పు కూడా యాడ్ చేసి తగినంత వాటర్ పోసి బాగా ఉడకబెట్టాలి. కొద్దిగా పసుపు ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే స్మెల్ రానివ్వకుండా టేస్ట్ బాగుండాలంటే ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ లోనే బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఉడకబెడుతున్నప్పుడు వాటర్ ఏదైతే వస్తుందో వాటర్ ని కొద్ది కొద్దిగా తీసేసుకుంటూ ఉడకబెట్టి దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఇంకా క్లీన్ చేసుకోవాలనిపిస్తే ఇప్పుడు కూడా శుభ్రంగా వాటర్ తో క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ కర్రీకి మాత్రం ఫ్రెష్ గా ఉన్న దబ్బను మాత్రమే తెచ్చుకోవాలి. ఇప్పుడు కర్రీకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ అన్ని కూడా యాడ్ చేసి ఇక్కడ నేను గుమ్మడి పప్పు తీసుకున్నాను. పుచ్చపప్పు ఉంటే పుచ్చపప్పు తీసుకోండి. జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, ధనియాలు, గసగసాలు, చెక్క, లవంగ, యాలకులు తీసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని దాన్ని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయల్ని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లో వచ్చే వరకు ఫ్రై చేసుకుని తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలని గుజ్జు చేసుకుని దాన్ని కూడా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఉడకపెట్టి క్లీన్ చేసిన మన దబ్బ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసేసి కొంచెం స్మెల్ పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి కారం, పసుపు, ఉప్పు యాడ్ చేసుకుని మళ్ళీ ఆయిల్లో ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినప్పుడు అందులో ఉన్న స్మెల్ కూడా పోతుంది. ఆ తర్వాత తగినంత వాటర్ ను కూడా పోసుకొని మీకు అవసరం అనిపిస్తే కుక్కర్లో ఒక 4 విజిల్స్ వరకు వేయించుకోవాలి. లేకపోతే నార్మల్ గా కూడా కుక్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడైతే నార్మల్ గా ఒక హాఫ్ అన్ అవర్ మీడియం flame లో పెట్టి కుక్ చేసుకున్నాను. ఇలా కుక్ అయిన తర్వాత దగ్గరికి ఎగిరి ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న మసాలాని చల్లార పెట్టుకుని మిక్సీ పట్టేసుకోవాలి. దాన్ని మొత్తం ఇందులో యాడ్ చేసేసి మీకు ఇక్కడ ఉడకలేదంటే మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుని బాగా ఉడకబెట్టుకోండి. సో మసాలా అంతా కూడా బాగా కలిపేసుకుని మూత పెట్టి ఉడికిస్తే ఇలా దగ్గరికి గ్రేవీ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఆ తర్వాత కొద్ది కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకుని బాగా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకుంటే మంచి mutton curry లాగా ఉండే దబ్బ కర్రీ అంటే lungs curry రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేసుకుంటే ఎవరైనా ఇష్టపడతారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. ఈ కర్రీ అయితే మామూలుగా లేదు, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.